ఈ పక్క రాష్ట్రానికి తీసుకొచ్చిన అసలు తెలంగాణ రాష్ట్రానికి రాజీవ్ గాంధీకి ఏమైనా సంబంధం ఉన్నదా? అసలు తెలంగాణ రాష్ట్రానికి రాజీవ్ గాంధీకి ఏమన్నా సంబంధం ఉందా? ఒకసారి మాట్లాడుకుందాం మనం. తెలంగాణ రాష్ట్రానికి రాజీవ్ గాంధీకి ఏమన్నా సంబంధం ఉందా? ఒక్కసారి మీరు చెప్పుర్రి, మీ గుండెల మీద చేసుకొని చెప్పుర్రి, లేకపోతే మీ నెత్తి మీద చేసుకొని మీరే చెప్పుర్రి. తెలంగాణ రాష్ట్రానికి రాజీవ్ గాంధీకి ఏమన్నా సంబంధం ఉందా? ఎవరు ఈ రాజీవ్ గాంధీ? తెలంగాణ కోసం ఏం పీకి పొడిచిండు? అసలు రాజీవ్ గాంధీ విగ్రహం సచివాలయం దగ్గర పెట్టాల్సిన దౌర్భాగ్యమైన పరిస్థితి మీకెందుకు వచ్చింది? ఆ దీపాదాస్ మునిషి తెలంగాణ రాష్ట్రానికి ఇక్కడ ఏంది? తనేమన్నా ముఖ్యమంత్రి? షాడో ముఖ్యమంత్రి? షాడో ముఖ్యమంత్రి అండి? ఈ తెలంగాణ సెక్రటరీ ఎట్లా కూర్చుంటుంది ఏంటి? ఎవరా ఇదేంది ఈ నాన్ సెన్స్ అంతా ఏంది రేవంత్ రెడ్డి? ఏం చేద్దాం అనుకుంటున్నావు ఈ తెలంగాణను? ఈ రాజీవ్ గాంధీకి తెలంగాణ రాష్ట్రానికి ఏం సంబంధం నాకు చెప్పు. మీకేమన్నా సుట్టపోడా? మీకేమన్నా దగ్గరోడా? లేకపోతే నీకేమన్నా సాయం చేసినోడా? ఆయన విగ్రహం పెడతా అంటే ఈయన పేరేం పేరు? ఆది శ్రీనివాస్ అనుకుంటే ఈయన ఎమ్మెల్యే, మొన్ననే అయింది ఎమ్మెల్యే. ఈయన ఇక ఆగుతలేడు. ఇక చూడు ఆయన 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 ఏమంటున్నాడు, ఏం కథ అనేది ఒక్కసారి మీకు చూపెడతా గురి. ఓ లొల్లి సల్లగుండా బురక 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 ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతాడు. ఇగో సోనియా గాంధీ తెలంగాణ తల్లి, రాజీవ్ గాంధీ తెలంగాణ తండ్రి. అలాంటప్పుడు రాజీవ్ గాంధీ విగ్రహం పెడితే తప్పేంటి? వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, నీకు తల్లిదండ్రులు కావచ్చు, మాకైతే కాదు, మాకు కాదు. ఆది శ్రీనివాస్ గారు మీకు తల్లిదండ్రులు కావచ్చు, మాకైతే కాదు. మరి ఆది శ్రీనివాస్కే తల్లిదండ్రులేమో, మాకైతే కాదు ఆయనే. తెలంగాణ సోనియా గాంధీకి తెలంగాణకు సంబంధం లేదు. సోనియా గాంధీ తెలంగాణ రాష్ట్రాన్ని ఇవ్వలే. 1200 మంది విద్యార్థుల అమరవీరుల బలిదానం. ఈ తెలంగాణ రాష్ట్రంలో ప్రతి గడప నుండి ఒక్కొక్క యువకుడు రణమై కదిలి నిప్పు కణికల ఓలే చెలరేగి తన ప్రాణాలు పోయినా పర్వాలేదు అంటూ పోరాటం చేస్తూ వచ్చింది తెలంగాణ. ఏమయ్యా ఆది శ్రీనివాసు, నువ్వు ఎమ్మెల్యేగా గెలిచిందే మొన్ననే కదా, వేములవాడ రాజన్న సాక్షిగా చెప్పు, ప్రమాణం చేద్దాంపా నీ కుటుంబం. నేను సోనియా గాంధీ ఎట్లా తల్లైతే ఏం మాట్లాడి ఈ బేవకూపు మాటలన్నీ ఆ నుండి వస్తాయి మీకు? మెంబర్ ఆఫ్ లెజిస్లేటివ్ అసెంబ్లీ ప్రజల చేత ప్రజల కొరకు మీరు ఎన్నుకోబడ్డారు, మీరు ఏం చేయాలో పని చేసుకోర్రి, ప్రజలకు అభివృద్ధి ఏరి, నియోజకవర్గాల అభివృద్ధి ఏరి. గీ లత్తకోర ముచ్చట్లన్నీ ఏం మాట్లాడతారు మీరు? తెలంగాణకు తల్లి ఎవరా? తండ్రి ఎవడు? ఎవడు ఎవడు బాజాప్తుగా అడుగుతున్నా, ఎవడు తండ్రి ఎవనికి?
సిగ్గుసరం అనిపిస్తలేదు మాట్లాడనీకి? ఎమ్మెల్యే అయితే మాత్రం తెలంగాణకు తండ్రా? నీకు తల్లిదండ్రులు కావచ్చు, నీ బాధ్యతగా లైవ్లో చెప్తాను. మాకెక్కడ తల్లిదండ్రులు? ఎవరైనా తెలంగాణకు తల్లిదండ్రులు ఎట్లయితారు? అరే భాయ్, ప్రాణం పోతుంటే కాకతీయ యూనివర్సిటీలలో రక్తం కారుతుంటే సత్తమం బత్తమం తెలియనప్పుడు ఉద్యమం చేసిన చరిత్ర మాది. నీ చరిత్ర ఏంది? ఏడున్నావు తెలంగాణ ఉద్యమంలో? ఏంది నీ చరిత్ర ఒకసారి చెప్పు. ఎట్లా గెలిచినావు మొన్న? ఏ ఒప్పందాలతో గెలిచినావు? తెలంగాణ అట సోనియా గాంధీ తెలంగాణ తల్లి అట రాజీవ్ గాంధీ తెలంగాణ. ఎవడనమన్నాడా నిన్ను? ఈ లుచ్చా మాటలన్నీ ఎందుక? ఎమ్మెల్యే ఉన్నప్పుడు గౌరవంగా ఉండాలి. ఆది శ్రీనివాస్ అంటే రెస్పెక్ట్ ఉండాలి. గౌరవించిన నేను మంచిగా గౌరవించిన. ఏంది ఈ లుచ్చా మాటలన్నీ? ఏంది ఏంటిది లుచ్చా మాటలు? ఎవనికి తండ్రి, ఎవనికి తల్లి? తెలంగాణకి ఎట్లయితుంది అంటే 4 కోట్ల మంది ప్రజలను వాళ్ళకి అన్నారా? మమ్మల్ని అయితే మాకు సంబంధం లేదు. మీకేమన్నా తల్లిదండ్రులు అయితే కావచ్చు. ఆది శ్రీనివాస్ గారు వేములవాడ ఎమ్మెల్యే మీకే చెప్పేది, మీకు తల్లిదండ్రులు, మాకు కాదు వాళ్ళు. ఏందంటే తల్లి అట తండ్రి. అధికారం ఉండగానే కుక్కకు బొక్క దొరికినట్టు ఒక్కొక్కడి చెలరేగిపోతుండవు. ఒకడు ఆవేశం స్టార్, ఒకరు రీల్ స్టార్, ఒకరు ఓ కడుక, వీళ్ళది వర్ణాతీతం. ఏందో అంటే తెలంగాణ కట తల్లి తండ్రి అంటే ఎక్కడ ఏ కొన DNA test చేద్దాంపా. అసలు వాళ్ళు ఆ సోనియా గాంధీ ఏ దేశం? ఇటలీ నుండి వచ్చింది. ఏంది వాళ్ళ వారసత్వం? వాళ్ళది గాంధీ కుటుంబమేనా? లెక్కలేద్దామా మనం? లెక్కలేద్దామా? తీద్దామా చరిత్ర? ఏందో అంటే తెలంగాణ తల్లి తండ్రి అట. నీకు కావచ్చు, మీకు కావచ్చేమో, మాకైతే కాదు. మా తెలంగాణ ఏ బిడ్డకు కాదు. నేను చెప్తున్నా కదా, ఆఖరికి మీ తెలంగాణ మంత్రులు, ఎమ్మెల్యేలు, లేకపోతే మీ సీఎంకు కూడా కాదు. నేను అనిపిస్తా అని చేత, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చేత నేను అనిపిస్తా. నీకేమైనా ప్రాబ్లమా? పిచ్చి పిచ్చి మాటలు మానుకొని పనిచేయరు చక్కగా. ఈ తెలంగాణలో మీరు రుణమాఫీ చేయాలి, దాని సంగతి ఏందో చూడు. ఏందో అట తెలంగాణ కట్ట తండ్రి అట తండ్రి లొట్ట పీస్ ఏం కాదు. ఎమ్మెల్యే అయినా కాబట్టి ఇంకా హద్దు దాటకుండా ఒక రెస్పెక్ట్తో మాట్లాడుతున్నా. ఎందుకంటే ప్రజల చేత ప్రజల కొరకు ఎన్నుకోబడ్డ నేతవు కాబట్టి I respect you. నీ పదవి, నువ్వు కూర్చున్న ఎమ్మెల్యే అనే ఒక ఆ కుర్చీకి విలువిస్తానా, లేకపోతే భూతు పురాణం వచ్చేది ఈ పార్టీకి. ఏందో తెలంగాణ తల. అరే ఏడబోయిలరా మీరంతా తెలంగాణ ఉద్యమంలో రక్తాలు చిందిస్తా ఉంటే మానుకోటలో ఇప్పటికీ పా నా మిత్రులందరికీ ఒకటి బుల్లెట్ ఇక్కడ దిగి ఇళ్ళకెళ్ళి కడుపులకెళ్ళి కాళ్ళకెళ్ళి వెళ్ళింది. ఎవడు పదవులు అనుభవిస్తాడు? కొండా సురేఖ ఆనాడు కాల్పులు జరపలే, రేవంత్ రెడ్డి ఆనాడు తుపాకీ తీసుకొని కరీంనగర్ సభకు వస్తాను బయలుదేరలే, దానం నాగేందర్ లాఠీ తీసుకొని ఉస్మానియా యూనివర్సిటీలో దాడి చేయలే. తెలంగాణ బద్ద వ్యతిరేకులు లుచ్చాలంతా కాంగ్రెస్ నుండి మాట్లాడుతున్నారు. అసలు నిజమైన కాంగ్రెస్ తన యొక్క స్వరూపాన్ని కోల్పోయింది. చాలా బాధాకరమైన విషయం. నేను ఈరోజు తెలంగాణలో చీకటి రోజు కాంగ్రెస్ పార్టీకి. ఎందుకు అంటే ఎన్ఎస్యుఐ రాష్ట్ర అధ్యక్షుడిగా ఆంధ్రప్రదేశ్ వ్యక్తిని నియమించడం, తెలంగాణ నుంచి రాజ్యసభకు అభిషేక్ మన్ సింగ్ను నియమించడం, దాంతోపాటు తెలంగాణ రాష్ట్ర సచివాలయం ముందు రాజీవ్ గాంధీ విగ్రహం పెట్టడం. ఏంటిది? ఏంటండి ఇది? ఒకడు తండ్రి అంటాడు, ఒకడు తల్లి అంటాడు. ఎవడు వీడు? ఎవరు వీళ్ళంతా? ఎక్కడి నుండి వచ్చారు వీళ్ళంతా?
ఈ దండుపాళ్యం బ్యాచ్ అంతా ఏడ నుండి దిగిందండి?